Hi friends, welcome to my channel R R S kitchen and vlogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి boda Kakarikaya fry అండి. ఈ కాకరకాయని కొన్ని ప్రాంతాల్లో ఆ కాకరకాయ అంటారు. వేరే కాకరకాయల కంటే ఈ ఆకర ఆ kakarikaya fry చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఆ kakarikaya ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, ధనియా పౌడర్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, సాల్ట్, కారం, కరివేపాకు, కొబ్బరి పొడి, ఉల్లికూర. ఈ ఆకాకరకాయల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా పైన ఉన్న పొట్టుని తీసేయాలి. లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. అలాగే one and half tablespoon వరకు సాల్ట్ని వేసుకోండి. మొత్తం ఈ ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు అలా వదిలేసి మూత తీసి చూడండి. దాంట్లో ఉన్న పసరు అనేది తీసేసి టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కొని స్టెయినర్లో వేసి వాటర్ కంప్లీట్గా తీసేయాలి. ఇలా తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులో two and half tablespoon వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్రని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఇందులోనే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే ఇందులో కరివేపాకుని ఒక రెమ్మ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికూరని వేసుకోవాలి. వాటర్ అనేవి కంప్లీట్గా తీసేసి ఈ బోడ కాకరకాయల్ని వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కాకరకాయ ఫ్రైని తయారు చేసుకోవాలి. ఈ కాకరకాయల్ని టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇందులో కారంని వేసుకోవాలి. Two and half tablespoon వరకు కారం వేసుకోవాలి. అలాగే ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా powder, one and half tablespoon వరకు నువ్వుల పొడిని వేసుకోవాలి. టూ టు ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోండి. ఎక్కువ పొడులు వేసుకోవద్దండి, లైట్గా లైట్గా పొడుగులు వేసుకోవాలి. ఈ కాకర ఫ్రై అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఫ్రై చేసుకోండి. అంతే అండి. ఒక ప్లేట్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఇది చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe చేయడం మర్చిపోకండి. Bye friends.